బోడుప్పల్లో నూతనంగా బాబాయ్ హోటల్ ప్రారంభం. ముఖ్య అతిథులుగా టీపీసీసీ ఉపాధ్యక్షులు, మేడ్చల్ నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ తోటకూరు వజ్రేష్ యాదవ్ గారు, నగర మేయర్ తోటకూర అజయ్ యాదవ్ గారు పాల్గొన్నారు. ఈరోజు బోడుప్పల్ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలోని ప్రధాన రహదారి స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ప్రక్కన నూతనంగా నిర్మించిన బాబాయ్ హోటల్ను ముఖ్య అతిథులుగా టీపీసీసీ ఉపాధ్యక్షులు, మేడ్చల్ నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జి తోటకూరు వజ్రేష్ యాదవ్ గారు, బోడుప్పల్ నగర మేయర్ తోటకూరు అజయ్ యాదవ్ గారు, కార్పొరేటర్లు విచ్చేసి ప్రారంభించారు. ఈ సందర్భంగా హోటల్ యాజమాన్యానికి శుభాకాంక్షలు తెలిపారు. తోటకూరు వజ్రేష్ యాదవ్ గారు మాట్లాడుతూ నాణ్యమైన ఆహారం అందించడం, పరిశుభ్రమైన పదార్థాలను సరసమైన ధరలకు ప్రజలకు అందిస్తూ మన్ననలు పొందాలన్నారు. ఈ కార్యక్రమంలో బోడుప్పల్ మున్సిపల్ కార్పొరేషన్ అధ్యక్షులు పోగుల నరసింహారెడ్డి, మేడ్చల్ నియోజకవర్గం బి బ్లాక్ ప్రధాన కార్యదర్శి కొత్త కిషోర్ గౌడ్, కార్పొరేటర్లు రసాల వెంకటేష్ యాదవ్, చీరాల నరసింహ, కొత్త చందర్ గౌడ్, బింగి జంగయ్య యాదవ్, సుమన్ నాయక్, కోఆప్షన్ సభ్యుడు రంగా బ్రహ్మణ గౌడ్, బొమ్మకు శ్రీను, కురాల వెంకటేష్ యాదవ్, జయరాములు, కృపాసాగర్, రాపోలు ఉపేందర్, మాజీ డిప్యూటీ మేయర్ కొత్త లక్ష్మీరవి గౌడ్, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు రాపోలు రాములు, వైస్ చైర్మన్ ఎడ్ల శ్రీనివాస్, హోటల్ యజమానులు లోకేష్, సురేష్, రాము మరియు వారి కుటుంబ సభ్యులు పాల్గొన్నారు. బోడుప్పల్లో నూతనంగా బాబాయ్ హోటల్ ప్రారంభం. ముఖ్య అతిథులుగా టీపీసీసీ ఉపాధ్యక్షులు, మేడ్చల్ నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ తోటకూరు వజ్రేష్ యాదవ్ గారు, నగర మేయర్ తోటకూర అజయ్ యాదవ్ గారు పాల్గొన్నారు. ఈరోజు బోడుప్పల్ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలోని ప్రధాన రహదారి స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ప్రక్కన నూతనంగా నిర్మించిన బాబాయ్ హోటల్ను ముఖ్య అతిథులుగా టీపీసీసీ ఉపాధ్యక్షులు, మేడ్చల్ నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జి తోటకూరు వజ్రేష్ యాదవ్ గారు, బోడుప్పల్ నగర మేయర్ తోటకూరు అజయ్ యాదవ్ గారు, కార్పొరేటర్లు విచ్చేసి ప్రారంభించారు. ఈ సందర్భంగా హోటల్ యాజమాన్యానికి శుభాకాంక్షలు తెలిపారు. తోటకూరు వజ్రేష్ యాదవ్ గారు మాట్లాడుతూ నాణ్యమైన ఆహారం అందించడం, పరిశుభ్రమైన పదార్థాలను సరసమైన ధరలకు ప్రజలకు అందిస్తూ మన్ననలు పొందాలన్నారు. ఈ కార్యక్రమంలో బోడుప్పల్ మున్సిపల్ కార్పొరేషన్ అధ్యక్షులు పోగుల నరసింహారెడ్డి, మేడ్చల్ నియోజకవర్గం బి బ్లాక్ ప్రధాన కార్యదర్శి కొత్త కిషోర్ గౌడ్, కార్పొరేటర్లు రసాల వెంకటేష్ యాదవ్, చీరాల నరసింహ, కొత్త చందర్ గౌడ్, బింగి జంగయ్య యాదవ్, సుమన్ నాయక్, కోఆప్షన్ సభ్యుడు రంగా బ్రహ్మణగౌడ్, బొమ్మకు శ్రీను, కురాల వెంకటేష్ యాదవ్, జయరాములు, కృపాసాగర్, రాపోలు ఉపేందర్, మాజీ డిప్యూటీ మేయర్ కొత్త లక్ష్మీరవి గౌడ్, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు రాపోలు రాములు, వైస్ చైర్మన్ ఎడ్ల శ్రీనివాస్, హోటల్ యజమానులు లోకేష్, సురేష్, రాము మరియు వారి కుటుంబ సభ్యులు పాల్గొన్నారు.
అన్న, ఒక్క రెడీ, ఇక్కడ చూడండి అన్న. అన్న, మీరు కొంచెం వెనకాలకున్నాను, మీరు కొంచెం వెనకాల. Okay, ready.